స్టార్ మా సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే అలా స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న టాప్ మోస్ట్ సీరియల్స్లో చిన్ని సీరియల్ కూడా ఒకటి. ఇక ఈ సీరియల్కి ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ తమ అందంతో అలాగే అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే రీసెంట్ డేస్లోనే ఈ సీరియల్లో చిన్ని పాత్రలో నటిస్తున్న నటి సీరియల్ నుంచి అర్ధాంతరంగా తప్పుకున్నారు. ఇక ఆ ప్లేస్లోనికి Guppedantha Manasu serial fame Raksha Gowda entry ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక రక్షా గౌడ కూడా తన అందంతో అందరినీ మెస్మరైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ సీరియల్ నుంచి చిన్ని పాత్రలో తప్పుకున్న నటి పేరు స్మృతికా కశ్యప్. అయితే స్మృతికా కశ్యప్ ఈ సీరియల్ నుంచి ఎందుకు తప్పుకుంది? ఈ సీరియల్లో ఆమె నటనకు గాను మంచి మార్కులు పడడంతో ఆమె అభిమానులు ఆమె తప్పుకోవడంపై కొంచెం నిరుత్సాహం కూడా వ్యక్తపరుస్తున్నారు. అయితే ఈ సీరియల్లో వసుధర ఎంట్రీ ఇవ్వడం ఎంత సంతోషంగా అయితే ఉందో, ఈ సీరియల్ నుంచి స్మృతిక తప్పుకోవడం కూడా అంతే బాధగా ఉంది అంటూ ఆమె ఫ్యాన్స్ ఆమెకి సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. అయితే ఈ సీరియల్ నుంచి స్మృతిక ఎందుకు తప్పుకుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్మృతికా కశ్యప్ ఈమె నిజానికి తమిళ నటి. తమిళ్లో పలు సీరియల్స్లో నటించిన ఆమె తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చి పలు సీరియల్స్లో నటించారు. అయితే ఆమె పలు సీరియల్స్లో నటించినప్పటికీ చిన్ని సీరియల్ ఆమెకి మంచి గుర్తింపుని తెచ్చిపెట్టిందనే చెప్పాలి. ఇక ఈ సీరియల్లో చిన్ని పాత్రలో అయితే తను చాలా బాగా ఆడియన్స్ని ఆకట్టుకున్నారు. అయితే ఈ సీరియల్ నుంచి ఆమె అర్ధాంతరంగా తప్పుకోవడంపై ఆమె స్పందించారు. ఇక రీసెంట్ గానే ఆమె అభిషేక్ శర్మతో ఏడు అడుగులు నడిచారు. ఇక తన పెళ్లికి సంబంధించిన ఫొటోస్ కూడా అభిమానులతో షేర్ చేయడంతో ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈ సీరియల్ నుంచి హెల్త్ ఇష్యూస్ కారణంగానే ఈ సీరియల్ నుంచి తప్పుకున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు స్మృతికా కశ్యప్. అయితే ఆమెకి బ్యాక్ పెయిన్ కారణంగానే ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారట. చాలా రోజుల నుంచి ఆమె బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నారు. అయితే డాక్టర్స్ ఆమెకి రెస్ట్ కావాలని చెప్పడంతోనే ఈ సీరియల్కి ఆమె గుడ్ బై చెప్పేశారు. ఈ విషయాన్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ నా హార్ట్కి చాలా క్లోజ్ అయ్యారు. అలాగే సీరియల్ యూనిట్స్తో నాకు మంచి బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. ఇలా సీరియల్ మధ్యలో వదిలి వెళ్ళిపోవడం చాలా బాధగా ఉంది. కానీ హెల్త్ ఇష్యూస్ కారణంగానే సీరియల్ నుంచి తప్పుకున్నానని అభిమానులకి ఆమె వివరించారు. ఇక ఈ విషయాన్ని చెప్తూ కూడా ఆమె ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఆమె చెప్పిన ఈ విషయాలు సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విషయం తెలియడంతో ఆమె ఫ్యాన్స్ ఆమెకి గెట్ వెల్ సూన్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ సీరియల్లో చిన్ని పాత్రలో ఎంట్రీ ఇచ్చిన రక్షాగౌడ ఏ విధంగా ఆకట్టుకుంటారో చూడాలి. మరి రక్షాగౌడ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.